ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము ప్రారంభం. మందరుడు అనే ఒక బ్రాహ్మణుని కథ. కార్తీక పురాణము వినడం వలన కలిగే ఫలితము గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనకునికి ఇట్లా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీక పురాణము విన్నను చాలా గొప్పది. దానికి ముందు శ్రీహరిని కూడా విధి విధానాలతో పూజించవలెను. కార్తీక మాసంలో అవిసె పూలతో ఆ శ్రీహరిని పూజించినచో చాంద్రాయణ వ్రతము చేసిన పుణ్యము కలుగుతుంది. గరిక పరకలతోనూ దర్భలతోనూ పూజించినచో పాపములన్నీ నశిస్తాయి. రంగురంగుల వస్త్రములు సమర్పించి సేవించినచో మంచి పుణ్యము కలుగుతుంది. దీపమాలికలు పెట్టి పురాణము చదివినచో ఆ పుణ్యము వలన సద్గతి పొందుతారు. దీని గురించి ఒక ఇతిహాస్యమున్నది, చెప్పెదను ఆలకింపుము. కళింగ దేశములో మందరుడు అను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వాడు వేద మార్గమును విడిచి దురాచారుడై దారులు కాచి జనులను చంపి ధనమార్జించి ఆ ధనముతో విలాసముగా గడుపుచుండేవాడు. అతని భార్య మాత్రం సదాచారము కలదై పతివ్రత అయి అందరి మెప్పు పొందెను. ఒకనాడు మందరుడు అడవిలో తిరుగుచుండగా దారిలో పోవుచున్న ఒక బ్రాహ్మణుడు కనపడెను. వారిని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని దగ్గర ఉన్న ధనమంతయు లాక్కొనెను. ఇంతలో అక్కడికి మహాక్రూరుడైన ఒక కిరాతకుడికి వచ్చి వారిద్దరినీ కూడా నిర్దాక్షిణ్యముగా చంపినాడు. ఆ ధనమును కూడా అపహరించాడు. వాడు ఇంటికి పోవుచుండగా ఒక గుహలో నుండి పులి వచ్చి వారి మీద పడి దాడి చేసెను. వీడును చేతిలో ఉన్న కత్తితో ఆ పులిని కొట్టెను. ఇట్లు ఒకరినొకరు బాధించుకొని ఇద్దరూ కూడా చనిపోయినారు. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు ఇద్దరు బ్రాహ్మణులు కిరాతకుడు, పులి మొత్తం నలుగురు కూడా చనిపోయి నరకమునకు పోయిరి. అక్కడ వారిని యమభటులు అశుద్ధముతోనూ పురుగులతోనూ రక్తముతో నిండిచున్న మరుగుతున్న నూతులలో పారవేసినారు. ఇక్కడ మందరుడు ధర్మపత్ని సదాచార నిష్ఠురాలై హరిభక్తి కలదై పురాణము పఠించుకుని సత్కార్యములు చేయుచుండెను. భర్తనే ధ్యానించుచుండెను. చేతనైన వ్రతాలు కూడా చేయుచుండెను. ఒకనాడు ఒక యతీశ్వరుడు ఆమె ఇంటికి వచ్చెను. అతను హరిభక్తుడు, నామ సంకీర్తన పరాయణుడు, సంకీర్తన నృత్యము చేసి ఆనందించేవారు. ఆమె అతనికి అతిథి మర్యాదలు చేసి భోజనము పెట్టి, స్వామి, మీ వంటి మహనీయులు మా ఇంటికి వచ్చుట మా అదృష్టము. నా భర్త ఇంటిలో లేరు. నేను అతని కోసమే నిరీక్షించుచు కాలము గడుపుచున్నాను అని వినయముగా మాట్లాడెను.
ఆమె చేసిన మర్యాదలకు సంతుష్టుడై ఆ యోగి, తల్లి, ఈనాడు కార్తీక పౌర్ణమి, చాలా పర్వదినము. నీ ఇంటిలో కార్తీక దామోదర స్వామి సన్నిధిలో సాయంకాలం నేను పురాణము చెప్పెదను. అక్కడ దీపము పెట్టుటకు తగిన వత్తిని నీవు చేసి తీసుకుని రమ్ము. నేను నూనెను తెచ్చెదను అని చెప్పగా ఆమె సంతోషించి ఇల్లంతయు కడిగి ముగ్గులు పెట్టి దూదితో వత్తులు చేసి సిద్ధముగా ఉన్నది. ఇంటింటికి వెళ్ళి ఈ సాయంకాల సమయంలో మా ఇంటిలో కార్తీక పురాణము చదవడం జరుగుతుంది, కావున మీరందరూ కూడా రండు అని పిలిచెను. సాయంకాలమైనది. యోగి వచ్చి తాను తెచ్చిన నేతితో వత్తులు తడిపి దీపము వెలిగించి శ్రీహరికి పూజ చేసి ఆ తరువాత పురాణాన్ని ప్రారంభించారు. ఆమె భక్తులతో కలిపి భక్తి శ్రద్ధలతో పురాణమును విన్నది. ఇట్లు ప్రతి కార్తీక మాసమున యథాశక్తిగా ఆ నారాయణుణ్ణి సేవించుచు జ్ఞానము గలదై కొంతకాలమునకు విష్ణు ధ్యానము చేయుచు మృతి చెందెను. ఆమెను తీసుకుని పోవుటకు విష్ణుదూతలు విమానములో వచ్చి ఆమెను వైకుంఠమునికి తీసుకుని పోవుచు దారిలో నరకములో మగ్గుచున్న తన భర్తను చూసి దేవదూతలతో, అయ్యలారా, ఒక్క క్షణము ఆగండి. నా భర్త నరకములో పడి ఉన్నారు. అతనితో మరి ముగ్గురు కూడా నరక బాధలు అనుభవించుచున్నారు. దయచేసి వీరు ఇట్లు అగుటకు కారణమేమి అని అడిగాను. అప్పుడు వారు, తల్లి, నీ భర్త నీకు తెలియకుండా చాలా అపచారములు చేసి ఉన్నారు. దొంగతనములు చేశాడు, దారి దోపిడీలు చేశాడు, చాలామందిని హత్య చేసినాడు, అన్యాయార్జితమైన ధనముతో బతికేవాడు. బ్రాహ్మణుడై పుట్టి కూడా వేదములు చదవక దురాచారములతోనే బతికినంత కాలము గడిపేవాడు. అందుచేతనే ఇతనికి నరకప్రాప్తి కలిగినది. ఇక రెండవ వాడు కూడా బ్రాహ్మణుడే. తనను చిన్ననాటి నుండి నమ్మి చెలిమి చేసిన మిత్రుణ్ణి చంపి ధనము అంతను అపహరించాడు. ఆ మిత్రద్రోహిని చావగొట్టి నీ భర్త ఆ ధనమును కాజేశాడు. ఈ మూడవ వాడు ఒక కిరాతకుడు. వీరిద్దరినీ కూడాను అతను కొట్టి అతను వాళ్ళిద్దరి దగ్గర ఉన్న ధనమును అతను సంహరించాడు. ఇది నాలుగవది. ఇది పులి. ఇది పూర్వజన్మలో ద్రవిడ దేశంలో పుట్టిన ఒక బ్రాహ్మణుడే. వాడు కూడా చాలా దుర్మార్గుడు. వీడు చేయని అపచారము లేదు. ఇది తినవచ్చును, ఇది తినకూడదు అని వివరణ చేయక దొరికినదే చాలని తినేవాడు. వీడు కార్తీక ద్వాదశి నాడు నూనె నూనెతో చేసిన పిండి వంటలను భుజించిన మహాపాపుడు. అందుచేత వీడు నరకంలో ఉన్నాడు అని చెప్పిరి. వారి మాటలు విని ఆ పతివ్రత ఏ పుణ్యము చేసినచో వారు నరకం నుండి విముక్తి కలుగును అని అడిగాను. వారు, అమ్మా, నీవు కార్తీక మాసములో పురాణము విన్నావు కదా, అందులో కొంత పుణ్యము నీ భర్తకిచ్చినచో అతను నరకము నుండి విముక్తుడగుదుడు.
పురాణ శ్రవణము సమయములో నీవు వత్తులు చేసి ఇచ్చితివి కదా, దానిలో కొంత పుణ్యమిచ్చినచో కిరాతకుడు పులి కూడా ముక్తి పొందుతారు. పురాణము వినుటకు మీ ఊరి వారందరినీ రమ్మని పిలిచినావు కదా, దానిలో కొంత పుణ్యము ఇచ్చినచో మిత్రద్రోహి విముక్తుడగుతాడు అని చెప్పగా వారు చెప్పినట్లుగా ఆయా పుణ్యఫలమును వారికి ధారపోసెను. దానితో నరకములో ఉన్న వారందరూ విముక్తులై ఆ విమానం ఎక్కి ఆమెతో పాటు వైకుంఠమునకు పోయినారు. ఓ రాజా, పురాణ శ్రవణ మహత్యం అనగా ఇది. దీని ఫలము అనంతము. ఈ కథ విన్నను మనోవాక్కాయ కర్మల చేత ఆర్జించిన పాపములన్నీ కూడా తొలగిపోవును. ఇది కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము సంపూర్ణం.